మీకు ఆలోచన చెప్పేటువంటి మనుషులు, ఆలోచన చెప్పేటువంటి మీ మనస్సు, ఆలోచన చెప్పేటువంటి లోకం, ఆలోచన చెప్పేటువంటి వాక్యం, ఆలోచన చెప్పేటువంటి పరిశుద్ధాత్మ, మీరు ఆలోచన చెప్తూ ఉండగా ఈ ఆలోచనలు ఏం చేస్తాయి అంటే ఉద్దేశాలు నెరవేరుస్తాయి. ఏ ఉద్దేశాలంటే మనుషుల ఉద్దేశాలు, దేవుని ఉద్దేశాలు, సాతాను ఉద్దేశాలు, ఈ మూడు ఉద్దేశాలని నెరవేరుస్తాయి. ఏంటయ్యి? ఆలోచనలు. దేవుని ఆలోచన అయితే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది, మనుషుల ఆలోచనలు అయితే మనుషుల ఉద్దేశాన్ని నెరవేరుస్తుంది, సాతాను ఆలోచన అయితే సాతాను ఉద్దేశాలని నెరవేరుస్తుంది. ఈరోజు ఈ మాటను రాసిన సొలొమోను అసలు ఎక్కడి నుంచి రాశాడు ఈయన? ఈ మాట రాయడానికి ఈయనకి ఎక్కడి నుంచి ఇది తట్టింది, ఎక్కడి నుంచి ఇది వచ్చింది, ఎలా దీన్ని డిరైవ్ చేశాడు? ఈరోజు మనం ఎలా ఆలోచించాలి, మన జీవితాల గురించి దీన్ని ఎలా మనం నేర్చుకోవాలి? ఒక్కసారి మీకు ఈయన ప్రాక్టికాలిటీతో, ఈ మాట ఈయన రాయడానికి గల ప్రాక్టికాలిటీతో మీకు ఒక్కసారి చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ కూడా మీతో చెప్పాలి అని అంటే, నిర్గమకాండం 18వ అధ్యాయం 19వ వచనంలో ఇత్రో అనే ఒక యాజకుడు ఉన్నాడు. ఇతడు మోషే యొక్క మామ, సిఫోరా యొక్క తండ్రి. ఒకరోజు ఇజ్రాయేలు ప్రజల్ని మోషే ఎర్ర సముద్రం దాటి సినాయి పర్వతం దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు ఈయన కూతురును చూడ్డానికి, అల్లుడిని చూడ్డానికి వచ్చాడు. వచ్చి ఒక్క రోజు, 2 రోజులు, వారం రోజులు వాళ్ళతో ఉన్న తర్వాత మోషే మామతో మాట్లాడడానికి టైం లేదు, మోషే భార్యతో సమయం గడపడానికి టైం లేదు, పిల్లలతో గడపడానికి టైం లేదు. ఎంత టెన్షన్, ఎంత హైరానా పడుతున్నాడంటే అంత కష్టపడుతున్నాడు. ఈయన వయసులో పెద్దవాడు, దట్టు యాజకుడు, దేవుణ్ణి తెలిసినవాడు. ఒకరోజు మోషేను కూర్చోబెట్టి ఒక సలహా ఇచ్చాడు. అయ్యా, ఒక ఆలోచన చెప్తున్నా, ఇది వింటే ఇది నీకు చాలా ప్రయోజనం. నువ్వు దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన వాడివి, నేను చూడలేదు. దేవుడితో మాట్లాడినోడివి, నేను మాట్లాడలేదు. ధర్మశాస్త్రాన్ని తెచ్చినోడివి, నేను తేలేదు. దేవుడు నువ్వు చాలా క్లోజ్, కానీ నీకున్నంత ఇంటిమసీ నాకు లేదు. కానీ నాకున్నది ఏంటంటే జ్ఞానం, ఆలోచన. ఏమిటంటే మోషేకి దేవునితో సంబంధం ఉంది కానీ, ధర్మశాస్త్రం తెచ్చిన ఆధిక్యత ఉంది కానీ, ఫరో లాంటి ఎర్ర సముద్రం లాంటి దాన్ని దడదడలాడించగలడు కానీ అడ్మినిస్ట్రేషన్ తెలియదు.
కొందరిలో కొన్ని లోపాలు ఉంటాయి. మనుషులు ఎప్పుడు పర్ఫెక్ట్ కాదు. ఒక దాంట్లో పర్ఫెక్ట్ అయినంత మాత్రం ఇంకొక దాంట్లో నువ్వు పర్ఫెక్ట్ కాదు. You will be imperfect. మీరు మనిషిని ఎప్పుడు అన్నిట్లో మావాడు వీరుడు, శూరుడు, ధీరుడు అనుకోబాకండి. వాళ్ళకి ఖచ్చితంగా ఒక లోపం ఉంటుంది, ఏదో ఒక లోపం కంపల్సరీ ఉంటుంది. ఎంతోమంది మీకు తెలుసు, ఒక దాంట్లో వాళ్ళు స్కిల్డ్గా ఉంటారు, ఇంకొక దాంట్లో వాళ్ళు చాలా వీక్గా ఉంటారు. అయితే ఈయన యొక్క వీక్నెస్ని, ఈయన పొరపాటుని తెలివిగలవాడుగా, జ్ఞానం కలిగిన వాడుగా మామగారు చూసి అల్లుడుకు సలహా ఇచ్చాడు. నువ్వు 10,000 మందికి కొందరిని, 1000 మందికి కొందరిని, 100 మందికి కొందరిని, 50 మందికి ఒకరిని, ఇట్లా స్టేజ్ వైజ్గా మనుషులను నువ్వు డివైడ్ చేసి మనుషుల్ని ఏర్పాటు చేసుకో. ఎవరిలోనైనా ఒక 1000 మందిలో సమస్య వచ్చిందంటే ఫస్ట్ వాడి దగ్గరికి రాని, 100 మందిలో సమస్య వస్తే వాడి దగ్గరికి రాని, 50 మందిలో సమస్య వస్తే వాడి దగ్గరికి రాని, వీళ్ళెవ్వరూ తీర్చలేని వ్యాధి వేదన ఉంటే నీ దగ్గరికి రాని. అప్పుడు నీకు టెన్షన్ తగ్గుద్ది, ఆలోచన ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, సమస్య ఉండదు, నువ్వు చేసే పని పర్ఫెక్ట్గా చేయగలుగుతావు. అయ్యా ఇది అడ్మినిస్ట్రేషన్, మన ఆలోచన చెప్తున్నా, నేర్చుకోవాలి. ఆలోచన జ్ఞానం ఉంది సార్, ఆలోచన జ్ఞానం ఉంది, ఆలోచన చాలా బాగుంది, ఇంప్లిమెంట్ చేస్తే ప్రతిఫలం కూడా చాలా బాగుంటుంది. కానీ సమాజం ఏంటిది? ఇది ఐగుప్తు సమాజం కాదు, ఇది ఇజ్రాయేల్ సమాజం, దేవుని సమాజం. దేవుని సమాజంలో ఎప్పుడూ కూడా దేవుని డెసిషన్సే జరగాలి. కాబట్టి ఆలోచన చెప్పా, నీ దేవునికి నీకు ఇష్టమైతే ఏం చెయ్యి, చెయ్యి, లేదంటే నీ ఇష్టం. మోషే కూడా దాన్ని ప్రార్థన చేసి, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్, నేను అద్భుతాలు చేయగలిగే కెపాసిటీ నాకు ఉంది, కానీ అడ్మినిస్ట్రేషన్ నాకు లేదయ్యా అని దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. చక్కగా ఆర్డర్ పర్ఫెక్ట్గా జరిగింది. ఈయన కాస్త రెస్ట్ దొరికింది. చెప్పండి ఏంటిది ఇది? ఆలోచన. ఆలోచన ఏం చేసింది ఇక్కడ? చక్కని పరిపాలనని, చక్కని నడిపింపుని, చక్కని నాయకత్వాన్ని ఇచ్చింది. అవునా కాదా?